సో నాతో పాటు కలిసి ఉద్యోగం చేశాడు అనమాట ఆ వ్యక్తి. ఆ వ్యక్తి మరి ఈ రోజు నుంచి ఫుల్ టైం దిగాడు. సో ఫుల్ టైం క్లబ్ లోకి రాబోతున్నాడు. గుంటూరులో రూమ్ తీసుకొని ఉండబోతున్నాడు అనమాట. సో ఒకసారి మీ అందరు బిగ్ క్లాప్స్ తో welcome చేద్దాం. ఆ వ్యక్తి ఫాస్ట్ గా టార్గెట్ విన్నర్ అవ్వాలి, డైమండ్ అవ్వాలని కోరుకుందాం. సో నాతో పాటు అంతకుముందు కాలేజీలో పనిచేసి, సో నా సక్సెస్ చూసినాక మన రీసెంట్ గా సేఫ్ షాప్లోకి వచ్చిన వ్యక్తి అనమాట. సో మీ అందరు బిగ్ క్లాప్స్ welcome చేద్దామండి, మాట్లాడదాం. సో రాజరత్నం సార్ కోసం అందరు కూడా బిగ్ క్లాప్స్ అండి, big claps. Welcome.
Good morning Guruji.
Full time club లోకి welcome tiger. చెప్పండి రాజరత్నం సార్, ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగా ఫీల్ అవుతున్నా గురుజీ. ఒక సంవత్సరం కష్టపడదామని డిసైడ్ గురుజీ, అందుకే జాబ్ కూడా మానేసేసాను. గుంటూరులో రూమ్ తీసుకొని మా ఫ్రెండ్ నేను ఇద్దరం వస్తున్నాం, బాబు నేను. తప్పకుండా మంచిగా చేయాలని మీ దీవెనలతో కోరుకుంటున్నాను గురుజీ.
సో రైట్, 100% మీరు ఈ 1 ఇయర్ లోనే చాలా ఫాస్ట్ గా గ్రో అయిపోతారు. 1 ఇయర్ లో ఎమరాల్డ్ దాకా వెళ్ళిపోతారు, 2 ఇయర్స్ లో డైమండ్ కూడా అయిపోతారు. ఓకేనా? ఈ రోజు తారీఖు 20 తారీఖు 7 నెల 2025. ఈ వీడియో కూడా రికార్డ్ చేస్తున్నాను. సో మీకు యూట్యూబ్ లో కూడా పెడతాను, చూడండి.
ఎస్ గురుజీ.
సో ఫ్యూచర్ లో మీరు డైమండ్ అయిపోయినాక నాడు నేడు కూడా చూసుకోండి ఈ వీడియో ద్వారా, సరేనా?
ఎస్ గురుజీ.
సో మీకు ఏదైతే మీకు కావాలన్నారో మంత్లీ 20,000 కావాలి గురించి అన్నారు. 20,000 కాదు, మంత్లీ 20, 30, 40, 50 ఇలా నెలకి 1,00,000 రూపాయలు కూడా సంపాదించే రేంజ్కి 1 ఇయర్లో వచ్చేస్తారు మీరు. ఓకేనా?
ఎస్ గురుజీ.
ఖచ్చితంగా జరుగుతుంది. సో ఆ విధంగా మీరు ఎలా హార్డ్ వర్క్ చేయాలి, ఎలా కష్టపడాలి, ఎలా పనిచేయాలో నేను మీకు నేర్పిస్తాను. ఖచ్చితంగా చేసి చూపిస్తాను, సరేనా?
ఓకే గురుజీ, thank you Guruji.
దిశ గురించి ఇప్పుడు మీకు ఫీలింగ్ ఏమనిపిస్తుంది? ఎన్ని మాటలు వింటున్నారు కదా దిశ గురించి.
తప్పకుండా వస్తాం గురుజీ, దిశకు తప్పకుండా వస్తాం. గుంటూరు వచ్చిన తర్వాత మనీ అడ్జస్ట్ చేసుకొని తప్పకుండా దిశకు వస్తాం గురుజీ. ఇద్దరం వస్తాం, బాబు నేను.
బాబు సారు మీరు ఇద్దరు వస్తున్నారు. God bless sir.
Yes Guruji.
So మరి నా యొక్క గ్రోత్ మీరు చూసారు కల్లారా. సో కొత్త వాళ్ళకి చాలా మంది తెలియదు సేఫ్ షాప్ గురించి. సో మరి మీరు మీ అనుభవాన్ని రెండు మాటలు చెప్పండి.
మామూలుగా అయితే సార్ మీరు గురుజీ మా కాలేజీలో ఉన్నప్పుడు చాలా వర్క్ చేశారు. రెస్టారెంట్లు, కర్రీ పాయింట్లు, ట్యూషన్ పాయింట్లు అన్ని పెట్టారు గురుజీ. దాంట్లో చూసింది మీకు డెవలప్ అయింది అయితే నేను చూడలేదు గురుజీ. దీంట్లో డెవలప్ అయింది నేను చూశాను, కళ్ళారా చూస్తున్నాను. ఆల్రెడీ అంతకుముందు జాయిన్ అవ్వకముందు నేను చూశాను. అది నాకు నచ్చింది గురుజీ. అందుకే నేను ఈ ఫీల్డ్ లోకి దిగాను గురుజీ.
రైట్. సో మరి బిజినెస్ ని నమ్మకంగా చేయమని చెప్తాం అందరికీ. రాజరత్నం సార్.
ఎస్ గురుజీ, తప్పకుండా చేయొచ్చు గురుజీ. మన జీవితంలో ఏది సాధించాలన్నా కానీ మనం డైలీ ఏదో ఒకళ్ళ కింద వెళ్ళి జాబ్ చేస్తే ఫ్యామిలీ.
అందరికి ఒకసారి అప్పీల్ చేయండి. నా లైఫ్ మీరు బిఫోర్ ఎన్ని కష్టాలు పడ్డారో మీరు చూశారు, ఏ విధంగా లైఫ్ ఉండేది చూశారు.
ఎస్ గురుజీ.
ఇప్పుడు సేఫ్ షాప్ లో నా లైఫ్ చూస్తున్నారు. సో మిగతా వాళ్ళందరికీ కూడా మరి ఒకసారి మీ మాట ద్వారా చెప్పండి, దిశాకు రమ్మని, వర్క్ చేయమని.
చెప్పండి.
గురూజీ అయితే చాలా కష్టపడ్డాడు. కాలేజీలో ఉన్నప్పుడు చాలా పనులు చేశారు. 4ంటికి లేచి మార్కెట్కి వెళ్ళి కర్రీస్, ఆ కూరగాయలు అవన్నీ తీసుకొచ్చాడు. సార్ ఎంతో కష్టపడ్డాడు. కానీ అన్ని పనులు చేసినప్పటికీ సార్ డెవలప్ అనేది మేము కళ్ళారా చూడలేదు ఆ పాయింట్ ఆ జీవితంలో. ఏది రెస్టారెంట్లు, కర్రీ పాయింట్స్, పిల్లలకు tuition point, Mother Teresa trust అని ఏయని చాలా చేశారు సారు. కానీ మేము చూడలేదు. అంత డెవలప్మెంట్ అనేది మేము చూడలేదు. ఎప్పుడు మామూలుగా ఎన్ని చేసినా కానీ కొంచెం అటు ఇటుగా ఎప్పుడు అయిపోతా ఉండేవి. అట్లాగా ఒక ఫ్లాట్ కొనడం లేకపోతే ఒక కారులో తిరగటం ఎప్పుడు చూడలేదు. ఆ స్ప్లెండర్ బైక్ ఆ కొంచెం పాత బండి డొక్కుగా ఉంటది, ఆ బండి మీద తిరిగేవాడు ఎన్ని చేసినా గురూజీ. ఇప్పుడైతే షేప్ షాప్కి వచ్చిన తర్వాత 5 ఇయర్స్ లో లైఫ్ టర్న్ అయిపోయింది. అది మేము కళ్ళారా చూసాము. తప్పకుండా మేము కూడా దిశగానే ట్రైనింగ్కి వచ్చి మా జీవితాలను బాగు చేసుకుంటాం Guruji. Thank you Guruji, thank you.
Full time దిగుతున్నారు కదా, మిగతా వాళ్ళు కూడా ఫుల్ టైం దిగమని మాట మీ ద్వారా చెప్పండి. త్వరగా చేసుకుంటే అట్లా ఫుల్ టైం దిగి చేసే లైఫ్ మార్చుకున్నారు.
Okay Guruji. ఓకే గురుజీ, నేను ఫుల్ టైం దిగడానికి కారణం ఏంటంటే గురుజీ, మేము జాబ్ చేస్తా ఉండంటే అది 5 అవుతుంది ఇంటికి వచ్చేసరికి. 5కి వచ్చిన తర్వాత ఎవరికైనా వెళ్ళాలంటే 1-2 ప్లాన్లకి అయిపోతుంది గురుజీ. అది ఇంకోటి ఏంటంటే నేను చెప్పించిన వాళ్ళకి, నేను జాబ్ చేసుకుంటుంటే వాడు జాబ్ చేసుకుంటున్నాడు, ఎప్పుడో సాయంత్రం పూట వచ్చి చేయాలంటాడు, ఎట్లా అది సాధ్యం కాదని నాకే అనిపించింది గురుజీ. నేను ఫుల్ టైం దిగి దీంట్లో విషయం ఉంది, దీంట్లో దమ్ము ఉంది, రండి అని అడిగితే వస్తారు. కానీ నేను జాబ్ చేసుకుంటా ఎప్పుడో సాయంత్రం నాకు గుర్తొచ్చినప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళన్నా చేద్దాం చేద్దాం అంటే చేద్దామని అనుకుంటా, పైకి నాతో అంటున్నారు గురుజీ. కానీ నువ్వు జాబ్ చేసుకుంటున్నాడు కదా అబ్బాయి అని వేరే వాళ్ళు అన్నారండి గురుజీ. తప్పకుండా ఫుల్ టైం దిగాము. వాళ్ళు నన్ను నమ్మిన వాళ్ళు వచ్చిన కూడా సక్సెస్ చేస్తాను, అది మాత్రం షూర్ గురుజీ. మీ దీవెనలతో, మీ blessing.
God bless Rajaratnam sir. మీరు ఇప్పుడు ఏదైతే నమ్మకంతో ఫుల్ టైం దిగి వస్తున్నారో ఖచ్చితంగా మీకు ట్రైనింగ్లు, మీటింగ్లు, ఫంక్షన్లు, సెమినార్లు వాటి పరంగా నేను మీకు సపోర్ట్ ఉంటూ ఎలా చేయాలో ఏం చేయాలో మీకు గైడెన్స్ ఇస్తూ మీ అప్లైన్లో నియరెస్ట్ అప్లైన్స్ కూడా మీకు నేను సపోర్ట్ పంపిస్తాను. వాసమల రాజు సార్ మీకు support వస్తాడు, పాటిపల్ల సుధాకర్ సార్ వస్తాడు, అలానే ధర్నాస్ రవి సార్ కూడా మీకు సపోర్ట్ వస్తాడు.
Okay
సో ఇంకా మీకు ఇంకా అందుబాటులో ఇంకా కొంతమంది అప్లైన్స్ ఉన్నారు, వాళ్ళు కూడా మీకు పంపిస్తూ ఉంటాను.
okay Guru.
సో 100% ఫస్ట్ మీ మీద మీ నమ్మకంతో మీరు రండి. ఖచ్చితంగా మీరు డైమండ్ అయ్యేదాకా వెనుదిరగకుండా ఉండండి. ఓకేనా?
Okay Guruji, thank you Guruji.
All the best Rajaratnam గారు. God bless sir, God bless.
Thank you, thank you.
Once again Rajaratnam sir కోసం అందరూ కూడా బిగ్ క్లాప్స్ అండి, బిగ్ క్లాప్స్.